హాయ్ హలో ఫ్రెండ్స్, నాకు పది రోజుల నుంచి జ్వరం, దగ్గు, గొంతు చేంజ్ అయింది. కానీ నేను ఒక వీడియో చూశాను ఫ్రెండ్స్, అందుకే నేను ఆ మాట చెబుదామని వీడియో పోస్ట్ చేస్తాను. మరి అది ఆంధ్రాలోనో ఏపీలోనో నాకైతే తెలీదు. కన్న కొడుకే ఈడ్చుకొని పోతున్నాడు తల్లిని చూడనని. ఆమెకు సరైన బట్ట కూడా లేదు, మళ్ళీ కట్టల, కానీ ఈడ్చుకొని పోతున్నాడు. అయ్యా అయ్యా వద్దయ్యా అంటుంది. అట్ట అంటే మనకు అర్థం చేసుకోవాలంతే. పాట మట్టుకి ఈ దుర్యోధన దృశ్యాసన దుర్నీంతలోకంలో రక్తాసులు చిందిస్తూ రాస్తున్న శ్లోకంతో మరో మహాభారతం ఆరవ వేదం అనే పాట పాడినట్టుగా ఆ పాట పెట్టి ఆమెను ఈడ్చుకొని పోతున్నారు. ఎవరో మహానుభావులు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు వీడియో అయితే ఆ పాట క్రియేట్ చేసి ఆ పాటకి ఆమెని తీసుకొని పోతుంటే అట్ట పెట్టారు. ఆ పాట పెట్టి వీడియో వదిలేరు ఇన్స్టా ఇన్స్టాల్లో. కన్న కొడుకే తల్లిని కసాయిలాగా చూస్తున్నాడని టైటిల్ పెట్టి పైన లెటర్స్ పెట్టి పెట్టాడు ఫ్రెండ్స్. కన్న తల్లి కడుపున పుట్టినప్పుడు పది మందినైనా సరే ప్రేమగా చూస్తుంది. కానీ ఆ వృద్ధాప్యం వచ్చినాక ఒక్క తల్లిని చూడలేక, ఒక్క తల్లి ఒక్క తల్లిని ముద్ద పెట్టలేక ఈడ్చుకెళ్తున్నాడు. చాలా ఏడుపు వచ్చింది నాకు, చాలా ఏడుపు వచ్చింది ఫ్రెండ్స్ ఆ వీడియో చూస్తే. ఎందుకంటే తల్లి తల్లి అంత భారమైంది వాళ్ళకి. వాళ్ళ భార్య కూడా ఆడదే కదా, తెలీదా? ఈ రోజుల్లో అసలు ఆ ముసలోళ్ళని చూస్తాం పెద్ద కష్టమా ఫ్రెండ్స్. పింఛను మూడేసి వేలు నాలుగేసి వేలు గవర్నమెంట్ ఉచితంగా ఇస్తుంది పింఛను, ఉచితమైన హాస్పిటల్ మందులు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు అర్థం కావట్లా. అంటే ఇళ్లలో ముసలోళ్ళని చూడాలంటే వాళ్ళకి అసహ్యం వేస్తుంది. ఎందుకు అసహ్యం వేస్తుందో కూడా మనకి తెలుస్తుంది. అసలు వాళ్ళకి అదొక వ్యసనం. అదే వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలనైతే చూసుకోవట్లా. పండగే వస్తుంది, వాళ్ళందరూ ఫ్యామిలీకి బట్టలు తెచ్చుకుంటారు. కానీ అలా ముసలోళ్ళకి తేరు. ఒక్క సొక్కా తెత్తే ఏం పోయింది, ఒక్క చీర తెత్తే ఏం పోయింది. ఆ చీరలు కూడా ఎంత బాగుంటాయి, నూట యాభై రూపాయల్లో కూడా ఉండే చీరలు. ఇది కట్టుకోమా అని అమ్మకి తల్లికి ఇస్తుంది, ఎంత ఆనందపడిద్ది. తండ్రికి కూడా వంద రూపాయలు టీషర్ట్ తెచ్చిచ్చిన ఎంత ఆనందపడతాడు, ఇది వేసుకో నాన్న అని ఇస్తే.
ఇవ్వరు. వాళ్ళ పిల్లలు వాళ్ళే సంతోషంగా ఉండాలంటారు. మరి అట్టగా అట్టగా నీలా నీ పిల్లలు నువ్వు సంతోషంగా ఉండాలి అన్నట్టే కదా ఆనాడు ఆ తల్లి ఆ తండ్రి కూడా సాకింది మనల్ని. చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోలు ఏదైనా సరే స్ఫూర్తి ఉంటేనే పెడతా, లేకపోతే పెట్టను. కానీ కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఎందుకు అట్లా చేస్తున్నారు? నాలుగు వేలు పెంచిన ఇప్పుడు ఏపీలో. అది ఏపీ అర్థం కాదు, తెలంగాణ అర్థం కాదు. తల్లిని మట్టికి ఈడ్చుకుంటా పోతున్నాడు. ఆ సన్నివేశం మీరు ఎవరైనా చూడకపోతే కూడా ఇన్స్టాలో పెట్టారు, చూడండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో నేను చూశాను. ఎంత ఘోరం అంటే అయ్యా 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 అంటుంది, లెగుతుంది, కూర్చుంటుంది, దండం పెడుతుంది. అయినా లాక్కొని పోతున్నాడు, రొప్పుతున్నాడు. పడిపోయాడు కూడా, పడిపోయి కూడా మళ్ళీ లాక్కపోతున్నాడు. అంత పొగరెందుకు? ఒకరోజు ఏడవసట కాలు జారి పడ్డా, కాలు ఎరగదా? వాడికి ఇరిగితే వాడి పెళ్ళం సేవ చేసిద్దా? పది ముట్టికాయలు వేసిద్ది వాడికి. సేవ చేయలేక ముట్టికాయ రోజు పదేసిద్ది, రోజు పదేసి వాడికి కట్టు కట్టించిద్ది. ఆ స్థితి వాడికి రాదా? ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, తల్లిని గౌరవించండి, తల్లిని ప్రేమించండి, తల్లిని చూడండి. సాయంత్రానికి తల్లి తండ్రులు ఉండవారు ఎవరైనా సరే అమ్మా అన్నం తిన్నావా అని అడగటం నేర్చుకోండి. మధ్యాహ్నం ఎదురు మీరు పని బాటలో బిజీగా ఉంటారు. సాయంత్రం వేళైనా వచ్చి అదే కూతురింట్లో కానీ తల్లి ఉంటే బిడ్డ అడగాల, అమ్మ అన్నం తిన్నావా అని. అదే కొడుకింట్లో తల్లి ఉంటే సాయంత్రానికి అమ్మ అన్నం తిన్నావా అని అడగాల. వేస్తే వేసిందని చెప్పుద్ది, వేయపోతే వేయలేదయ్యా అనేది. నువ్వు వేసివు, నీ భార్యతో కూడా కొట్లాడొద్దు, నీ భర్తతో కూడా కొట్లాడొద్దు. ఎందుకంటే ఆడపిల్ల గలవాళ్ళు కదా, ఆడపిల్ల కాడ చూ చూస్తారు, వాళ్ళకు కూడా ఉండబుద్ధి పుట్టదు. కానీ ఉంటారు పాపం ఒక్కొక్కళ్ళు చేసుకోలేకపోతే. అప్పుడు అల్లుడు చూడకపోయినా బిడ్డ చూసిద్దని ఆశ ఉండి వచ్చినారు కదా, ఆ బిడ్డైనా సరే అమ్మా తిన్నావా అన్నం వేసుకొని తిన్నావా అని అడగాల. ఒకవేళ ఆమె ఓపిక నీ కాడుంటే, ఓపిక లేకపోతే ఉండరు వాళ్ళు. వాళ్ళ ఇంట్లోనే మరణించాలని కోరిక ఉంటుంది వాళ్ళకి. ఒక్కొక్క తల్లిదండ్రులకి నేను కట్టుకున్న ఇల్లు, నేను పెట్టుకున్న పొయ్యి నా ఇంట్లోనే చచ్చిపోతా అని ఉంటుంది. మా అత్త ముసలిదైతే ఆ మాట అని ఆ ఇంట్లోనే చచ్చిపోయింది. కానీ మా ఆయన రోజు పని నుంచి వచ్చి సాయంత్రానికి అమ్మ అన్నం తిన్నావా అని అడిగేవాడు. పెట్టిందయ్యా, తిన్నానయ్యా అని చెప్పేది. పెట్టకపోతే ఇంకా పెట్టలేదయ్యా అంటే ఎందుకు పెట్టలేదంటే వండుతున్నాను మా అయ్యా అని చెప్పేదాన్ని. అట్లా జరిగేది. కానీ ఫ్రెండ్స్, ఈ రకంగా ఈడిచి ఈడిచి వేస్తున్నారు బట్టల్లో.